యొక్క హక్కులను గుర్తించాలని ఐదో షెడ్యూల్లో ఆ గ్రామాలను కూడా చేర్చి ఐదో షెడ్యూల్ కాదుకున్నటువంటి సబ్లైన్లో ఉండేటటువంటి గ్రామాలని ఐదో షెడ్యూల్లో చేర్చాలని ఐదో షెడ్యూల్లో ఉండేటటువంటి రక్షణ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఆ గిరిజనులకు ఇవ్వాలని చెప్పేసి గత నలభై సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో దాని మీద ఈరోజు మరొక దినోత్సవం సందర్భంగా వాళ్ళ హక్కులను గుర్తించాలని చెప్పేసి ప్రాంతంలో కలపాలని డిమాండ్ చేస్తూ ఏర్పాటు ప్రధానంగా ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్డ్ ప్రాంతాలని ఆదుకునే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రాలో ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఐదు వందల యాభై నాలుగు గ్రామాలు ఈ జిల్లాలో అప్పుడు గుర్తించినటువంటి పంతొమ్మిది వందల ఎనభైలో గుర్తించినటువంటి నలభై గ్రామాలు అవి శంకవరం మండలం పెత్తిపాడి మండలం రౌతుల్పూడి మండలం ఈ మూడు మండలాల్లోనూ ఏజెన్సీ సెంట్యూట్ ప్రాంతం కానుకున్నటువంటి నలభై గ్రామాలు గుర్తించడం జరిగింది అలాగే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నప్పుడు శ్రీకాకుళంలో రెండు వందల నలభై గ్రామాలు విజయనగరంలో నూట ఎనభై రెండు గ్రామాలు విశాఖ జిల్లాలో తొంభై ఒక గ్రామం కాకినాడ జిల్లాలో నలభై గ్రామాలు ఏలూరు జిల్లాలో ఒక గ్రామం ఇవన్నీ కలిపితే మొత్తం ఐదో షెడ్యూల్ లో కలపాలని చెప్పేసి గిరిజనులు అధికంగా ఉన్నటువంటి గ్రామాలు ఇవి ఇవి ఐదు వందల యాభై నాలుగు గ్రామాలు ఈ ఐదు వందల యాభై నాలుగు గ్రామాలు పంతొమ్మిది వందల ఎనభై నుంచి కలపటం లేదు ఇప్పటికే పెండింగ్లోనే ఉంది కొంతకాలం ఏమైందంటే మండలాలు రావడం మండలాలు రావడం వల్ల జాప్యం జరిగింది రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరగడం అధికారులు అధికారులకి ప్రభుత్వానికి చిత్తశుద్ధులు లేకపోవడం రాష్ట్రం యొక్క కేబినెట్ ఆమోదం లేకుండా పంపకూడదు ఇక్కడ ఉండేటటువంటి ఆంధ్రప్రదేశ్ గిరిజన శాఖ ఇక్కడ అనుమతి తీసుకుని పంపాలి అనుమతి లేకుండా ఒకసారి చిత్తశుద్ధి లేకుండా పోవడం వల్ల ఎప్పటి వరకు కూడా కదలలేదు రెండు వేల పంతొమ్మిదిలో గిరిజన శాఖ మంత్రిగా పసుపు శ్రీవాణి గారు ఉండగా మొత్తం ఈ ఫైల్ మళ్ళీ కలిపారు అధికారులు సమావేశం చేశారు సీరియస్ గా దీన్ని వెంటనే కలిపి పని చేయాలని చెప్పేసి అధికారులు సూచించారు ఆ నేపథ్యంలో రంపజోడవరం కూడా అన్ని చోట్ల ఆంధ్ర ఐటీడీ రమ్మజోడవరం ప్రాజెక్ట్ ఆఫీసర్ పెద్దాపురం ఆర్టీఓ పనిలో ఉన్నాయి కాబట్టి మూడు మండలాలు పెద్దాపురం ఆర్టీఓ ల్యాటర్ రాసి ఈ నలభై గ్రామాలకు సంబంధించి ఇప్పుడు కలపడానికి దీనికి సంబంధించిన ప్రతిపాదనలు పంపించమని రాశారు అది రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ సరైనది జరగలేదు కొంతమంది ఏం చేశారంటే నకిలీ తీర్మానాలు చేసి కల్పక తీర్మానాలు చేశారు ఇది తెలుసుకున్నటువంటి గిరిజనులు రెండు వేల ఇరవైలో కలపాలని చెప్పేసి మరలా తీర్మానాలు చేశారు చేసిన తర్వాత ఈ రెండు వేల ఇరవై ఎనిమిదిలో మూడు సంఘాలు ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి మూడు సంఘాలు హైకోర్టులో రిపిటిషన్ దాఖలు చేసి రెండు వేల ఇరవై రెండులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ నలభై గ్రామాలకి ఇక్కడ ఈ జిల్లాలో కాకినాడ జిల్లాలో ఉండేటటువంటి నలభై గ్రామాలకి షెడ్యూల్డ్ ప్రాంతాల యొక్క అదే విధంగా నాలుగు నెలల్లో దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఈ ఆర్డర్ మూడు సంవత్సరాలుగా అమలు జరగలేదు దీంతో మళ్ళీ ఆదివాసి మహాసభ ఈ ఏడాది హైకోర్టులో మళ్ళీ ఆ ఆర్డర్ అమలు చేయలేదు అధికారులు అని చెప్పేసి మళ్ళీ అధికార దాన్ని నమ్మిక కలపాలని మళ్ళీ హైకోర్టు నా స్నేహితులు జరిగింది దీని మీద ఈ నెల రెండవ తారీఖున కాకినాడ జిల్లా కలెక్టర్ పెద్దాపురం ఆర్డీఓకి తర్వాత ఈ మూడు మండలాలు ప్రతిపాటు శనివర్గ రాత్రి మండలాల ఎంపీడీఓలకి తహసీల్దార్కి నివేదిక నివేదికలు పంపించమని చెప్పేసి కోరడం జరిగింది ఇది సుదీర్ఘమైనటువంటి ప్రయాణం ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే ఈ గ్రామాలను కలపాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది అప్పుడు ముఖ్యమంత్రులందరికీ కూడా లేఖ రాశారు అందులో భాగంగా అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగినటువంటి సమావేశం దీని మీద లెక్క తీయమంటే పంతొమ్మిది వందల ఎనభైలో తీసినటువంటి లేఖలో అప్పుడే ఈ గ్రామాలన్నింటినీ కలపాలని చెప్పేసి నిర్ణయం జరిగింది కానీ ఎప్పటివరకు కూడా జరగలేదు దీని కారణం ఏంటంటే మైదాన ప్రాంతంలో ఉండేటటువంటి గిరిజనేతలు కలపకుండా అడ్డుకుంటూ రావడం అనేటువంటి కాబట్టి ఇప్పటికైనా వీటిని వెంటనే పరిశీలించేసి ఎందుకంటే ఇప్పుడు ఒక జిల్లా కలుపుతో సరిపోదు ఈ జిల్లాలో ఉండేటటువంటి కాకినాడ జిల్లాలో ఉండేటటువంటి నలభై క్రామాలు సరిపోదు ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరగాలి కాబట్టి దీని మీద ఐదు వందల యాభై నాలుగు గ్రామాలు కలిపే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలి అదేవిధంగా వీటిని ఇప్పుడు ఇక్కడ కారణంతో రామజాడవరం జిల్లా రమచరణ కేంద్రంగా పోలవరం జిల్లా ఏర్పాటు చేయాలని నిర్ణయించారు మేము పోలవరం ప్లేస్లో అది తొలి గిరిజన వీరుడైనటువంటి చేయాలని అడుగుతున్నాం ఈ గ్రామాలు కూడా ఈ శంకవరం మండలం రోజుపూడి ఈ ప్రతిపాటి మండలాలు కూడా ఈ నలభై గ్రామాలతో పాటు మరో పంతొమ్మిది గ్రామాలు యాభై శాతం జనాభా గిరిజనులు యాభై శాతం కన్నా మించి ఉన్నటువంటి వైపులా పెరిగినాయి కాబట్టి వాళ్ళు కూడా మమ్మల్ని కూడా కలపమని మందికి చెడుతున్నారు కాబట్టి ఈ కూడా పరిశీలించి ఈ గ్రామాలన్నింటినీ కూడా ఆ రంపచోడవరం జిల్లా కింద తీసుకురావాలని రంపచోడవరం కేంద్రంగా ఏర్పడేటటువంటి జిల్లా కింద తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం ఇది అనేక జరిగింది ఇక్కడ ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో భూజియా కమిటీ సిఫార్సు చేసింది వ్యాపార కమిషన్ అని పంతొమ్మిది వందల అరవై ఆరు ప్రాంతంలో వాళ్ళు చేసిన వాళ్ళు కలపాలని చెప్పేసి కల్పడం రాజ్యాంగ హక్కు ఎందుకంటే ఇందులో వంద శాతం కూడా గిరిజన గ్రామాలు చాలా ఉన్నాయి సగం గ్రామాలు వంద శాతం కూడా గిరిజన కానీ కలపకండ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది కాబట్టి ఈ ఈ గ్రామాలన్నింటినీ కూడా ఐదో షెడ్యూల్లో కలిపి వాళ్ళ హక్కులను లేకుండా చూడాలి ఎందుకంటే ఐదో దాంట్లో కలిపి వాళ్ళకి ల్యాండ్ కరెక్షన్ ఉంటుంది వాళ్ళకి భూములకే కాకుండా ఇంకా చాలా ప్రయోజనాలు పేస చట్టం కింద మా గ్రామంలో మా రాజ్యం అనేటువంటి చాలా ప్రయోజనాలు మిస్ అయిపోతున్నటువంటి ఈ ఐదు రాయాల గ్రామాలు మిస్ అవుతున్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ వేల హక్కుల గుర్తించాలి ఎప్పుడో నలభై ఐదు నడుస్తున్నటువంటి దీన్ని ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి సమగ్రమైనటువంటి నివేదిక పంపించి ఈ ఐదు వందల నాలుగు గ్రామాలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా సంస్థ డిమాండ్ చేస్తున్నాం అదే సమయంలో ప్రభుత్వం చర్చశుద్ధి లేదని ఎందుకు చెప్తున్నాం అంటే రెండు వేల పద్నాలుగులో రాజస్థాన్ ప్రభుత్వం కేంద్రానికి పంపిస్తే రెండు వేల పద్దెనిమిదిలోనే ఆ గ్రామాల కంటనే కూడా ఐదు సీట్లు గెలిచారు నాలుగు సంవత్సరాలకి ఇక్కడ నలభై ఐదు సంవత్సరాలు పట్టింది అందుకని ఇప్పటికైనా సరే ఈ గ్రహం నుండి కనపాలని చెప్పేసి ఆ రోజు మా సబ్బం